రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల ప్రచారానికి మరో నాలుగు రోజుల గడువే ఉండటంతో నేతలు ప్రచార జోరు పెంచారు. ఓట్ల వేటలో ఊరువాడా చుట్టేస్తున్నారు. అసెంబ్లీ జోరుతో కాంగ్రెస్ అధినేత బస్సు యాత్రతో భారాస, నమో మోదీ పేరుతో భాజపా అభ్యర్థులు గెలుపుపై ఆశలతో ప్రచారంలో దూసుకుపోతున్నారు.
సార్వత్రిక ఎన్నికలకు గడువు సమీపిస్తుండటంతో నేతలు ఓట్ల వేటలో దూసుకుపోతున్నారు. నల్గొండ జిల్లా నాగార్జునసాగర్లో కాంగ్రెస్ అభ్యర్థి రఘువీర్ రెడ్డి రోడ్ షో నిర్వహించారు. దేశంలోనే అత్యధిక మెజారిటీతో తన కుమారుడిని గెలిపించాలని పీసీసీ మాజీ అధ్యక్షుడు జానారెడ్డి కోరారు. పెద్దపల్లి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి వంశీకృష్ణకు మద్దతుగా మంచిర్యాల జిల్లా కొత్తగూడెంలో ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. స్థానికంగా ఉపాధి హామీ పనులు చేస్తున్న కూలీల వద్దకు వెళ్లి ఓట్లు అభ్యర్థించారు. భువనగిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డికి మద్దతుగా తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేలు మోత్కూరు మండలంలోని పలు గ్రామాల్లో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. నిజామాబాద్ జిల్లా బోధన మండలం పెగడపల్లి, సాలూరులో కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కేంద్రంలో కాంగ్రెస్ సర్కారు రాగానే మూతపడ్డ చక్కెర కర్మాగారాలను తెరిపిస్తానని హామీ ఇచ్చారు.
రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ఏక మొత్తంగా లక్ష రూపాయలు రుణమాఫీ చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటారు. పంద్రా ఆగస్ట్ రైతు చెల్లించే రుణమాఫీ ఏదైతుందో ప్రభుత్వం కడుతుంది. చక్కెర ఫ్యాక్టరీ వస్తే మన వాణిజ్య పంట మనకు కొద్దిగా గిట్టుబాటు అవుతుంది. ఎందుకంటే బోధన చక్కెర కర్మాగారం ఉండే మన దగ్గర దొరసాని కవితమ్మ చేంజ్ చేసింది. ఈయన నడిచే ఫ్యాక్టరీ రెండు వేల పదిహేను మూసేసింది.
ఎన్నికల ప్రచారంలో భాగంగా భాజపా తమిళనాడు అధ్యక్షుడు అన్నామలై సంగారెడ్డిలో ప్రచారం నిర్వహించారు. మెదక్ భాజపా అభ్యర్థి రఘునందన్ రావుకు మద్దతుగా రోడ్ షోలో పాల్గొన్నారు. రిజర్వేషన్లపై కాంగ్రెస్ దుష్ప్రచారం చేస్తోందని మండిపడ్డారు. ఖమ్మం జిల్లా వైరాలో భాజపా అభ్యర్థి తాండ్ర వినోద్రావు విజయాన్ని కాంక్షిస్తూ పార్టీ శ్రేణులు భారీ ద్విచక్ర వాహన ప్రదర్శన నిర్వహించారు. ఖమ్మం జిల్లా పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలంటే భాజపాను గెలిపించాలని వినోద్రావు కోరారు. ఖమ్మంలో ఎన్డీఏ కూటమికి మద్దతు ప్రకటిస్తున్నట్లు తెదేపా పార్లమెంటరీ కమిటీ అధ్యక్షుడు రామనాథం ప్రకటించారు. నిజామాబాద్ జిల్లా జక్రాన్పల్లిలో ఎంపీ అరవింద్ రోడ్ షో నిర్వహించారు.
యాభై గరీబు దేశాలకి ఫ్రీగా టీకాలు ఇప్పించి విశ్వ గురువుగా భారతదేశాన్ని నిలబెట్టిండు నరేంద్ర మోడీ. ఈ రకంగా భారతదేశం యొక్క గౌరవాన్ని ప్రపంచవ్యాప్తంగా పెంచుతూ మనందరికీ సేవలు చేస్తూ రోజుకి పద్దెనిమిది గంటలు పనిచేస్తూ గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రిగా ప్రజలకి సేవ చేస్తూ ఒక్క రోజు చుట్టి తీసుకోలే అమ్మా, ఒక్క రోజు చుట్టి తీసుకోలే. రానున్న ఎన్నిక ఐదేళ్ల తర్వాత వచ్చే ఎన్నిక ముప్పై మూడు శాతం మహిళలు అసెంబ్లీలలో పార్లమెంట్లలో ఉంటారు. కాబట్టి మహిళలని అగ్రగామిగా నిలబెట్టాలా, మహిళల్ని ముందుండి నడిపించాలా అన్నది నరేంద్ర మోడీ ధ్యేయం. కాంగ్రెస్ వారికి ఓటేస్తే ఈ దేశంలో తాలిబాన్ మిలిటెంట్లు, ఐఎస్ఐఎస్ టెర్రరిస్టులు వాళ్ళు రాజ్యం వెళ్తారు.
హనుమకొండ జిల్లా ఐనవోలులో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు విస్తృత ప్రచారం నిర్వహించారు. ఓ హోటల్లో పూరీలు చేసి అక్కడి ప్రజల్ని ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. జహీరాబాద్ భారాస అభ్యర్థి గాలి అనిల్ కుమార్కు మద్దతుగా ఎమ్మెల్యే మాణిక్రావు పట్టణంలో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ కారు గుర్తుకు ఓటెయ్యాలని ప్రజలకు పిలుపునిచ్చారు. పెద్దపల్లి భారాస అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ గోదావరిఖనిలో ఎన్నికల ప్రచారం చేపట్టారు. కాంగ్రెస్ సర్కార్ వచ్చాక ఆటో డ్రైవర్లు రోడ్డున పడ్డారని స్థానిక ఆటో స్టాండ్ వద్ద నల్ల బ్యాడ్జీలతో నిరసన దీక్ష చేపట్టారు. సికింద్రాబాద్ భారాస ఎంపీ అభ్యర్థి పద్మారావు గౌడ్ మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్తో కలిసి సనత్ నగర్లో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఖమ్మం భారాస అభ్యర్థి నామా నాగేశ్వరరావుకు మద్దతుగా ఆయన చిన్న కుమారుడు, కోడలు నగరంలోని పలు వార్డుల్లో ప్రచారం చేపట్టారు. రఘునాథపాలెం మండలంలో మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ పలు గ్రామాల్లో ఎన్నికల ప్రచారం చేశారు. మహబూబాబాద్ భారాస అభ్యర్థి మాలోత్ కవిత గెలుపు కోసం వరంగల్ జిల్లా నెక్కొండలో మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి ప్రచారం చేశారు. మహబూబాబాద్ భారాస అభ్యర్థి మాలోత్ కవిత కామేపల్లిలో పార్టీ ముఖ్య నేతలతో సమావేశం నిర్వహించారు. ఎన్నికల్లో పార్టీ గెలుపునకు ప్రతి కార్యకర్త కృషి చేయాలని శ్రేణులకు పిలుపునిచ్చారు.
కేసీఆర్ సార్ దేవరుప్పుల మండలం అడుగు పెట్టిందో లేదో రెండు రోజులు అంటే ఇన్ని రోజులేమో నీళ్లు లేవు, ఆ పిల్లలు కూలిపోయింది, ఈ పిల్లలు కూలిపోయింది అన్నావు కదా. మరి తెల్లారి నీళ్ళు ఎక్కొచ్చి వచ్చి కేసీఆర్ సార్ రోడ్ షో షురు చేసిండో లేదో రైతు బంధువులు ఇప్పుడు పడుతున్నాయా? అది మన కేసీఆర్ సార్ తడాక. రెండు లక్షల రుణమాఫీ చేస్తా, ఆగస్టు పదిహేను నాడు చేస్తా, ఇక్కడ భద్రాద్రి రాముల వారి రాముల వారి ప్రమాణం చేస్తున్నా అంటాను. అంటే ఎవరు నమ్మేటట్టు లేరు. ఆగస్టు పదిహేను అంటే ఒక లిటుకుంది, ఎంపీ ఎలక్షన్స్ ఒక వారం రోజులు అయిపోతాయి, తర్వాత మీ ఎలక్షన్ వస్తాయి. అంటే ఎంపీ ఎలక్షన్ అయిపోవాలి, సర్పంచ్ ఎలక్షన్ అయిపోవాలి, తర్వాత కథ కంచికి మన ఇంటికి. ఇది కాంగ్రెస్ కథ.
వర్షాలతో వాతావరణం చల్లబడడం, పోలింగ్ గడువు సమీపిస్తుండటంతో ప్రచారం మరింతగా హోరెత్తనుంది.